నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
26వ పాసురము. ఆశ్రిత వాత్సల్యము కలవాడా, ఇంద్రనీలమణి వంటి కాంతి స్వభావము కలవాడా, ఆ ఘటనా సమర్థుడవై చిన్న మర్రి ఆకుపై అమరి పరుండువాడా, మేము మార్గశీర్ష స్నానము చేయదలచి అందకవసరమైన సాధనమును కోరి నీ వద్దకు వచ్చినాము. ఆ స్నాన వ్రతమును మా పూర్వులు అయిన శిష్టాచార సంపన్నులు చేసినారు. నీవు వినదలచినచో ఆ వ్రతమునకు కావలసిన పరికరములను నీకు విన్నవించెదము. ఈ ప్రపంచమంతయు కంపించునట్లు ధ్వని చేయునట్టియు, పాలవలే తెల్లని కాంతి కలిగినట్టియు, నీ పాంచజన్యమనడి శంఖమును పోలిన శంఖములు కావలెను. విశాలము చాలా పెద్దదియగునగు పర అను వాద్యము కావలేను. మంగళగానము చేయు భాగవతులు కావలేను. మంగళ దీపములు కావలెను. ధ్వజములు మేలుకట్లు కావలేను. ఈ సాధనమాలను దయతో సమకూర్చుము అని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి. ధన్యవాదములు. నమస్తే అండి.